ఒక్కరు కూడా లైవ్లో రావట్లేదేంటి?
రావాలి.
ఒక్కరు కూడా లైవ్లో రావట్లేదేంటి?
నేను పెట్టినప్పుడు 10 లైక్ ఇదేంటి డాడీ?
దిగేది.
దిగేదా? ఎలా దిగుతారు?
దీంట్లో దిగుతారు.
స్లైడరా?
ఇది నీళ్ళు ఎక్కువైనప్పుడు బాగా వానలు పడేది, లాకులు వచ్చేసి.
లాగులు పైన.
లావ అక్కడ నుంచి కాదు, అక్కడ మిషన్ మీద నుంచి.
అటు నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చూసి.
మర్మేడ్ ఉంటే.
ఏంటిది?
మర్మేడ్.
మర్మేడా అంటే?
సగం చేప.
జరగండి.
ఒరే ఫోటోలు సంవత్సరం అంత అవసరం అది ఆమె నుంచి. ఈ లోపల కానీ ఒక్కసారి వదిలితే తల్లి జమ్ము లేచి చదవబడి. కిన్నెరసాని.
డాడీ, అది ఎంత లోతు ఉంటుంది?
చాలా ఉంటది. ఒక్కరు కూడా లైవ్లో రావట్లేదు.
ఒక్కళ్ళు రావట్లేదా?
రైట్రా.
ఏది?
ఏది రెడ్ క్లిప్?
ఆ?
నేను ఎట్లా రెడ్ క్లిప్ ఏం కింద పోతుంది అది?
ఏంటిది?
క్లిప్ వేసాయి దాంట్లో.
ఎందుకు?
మామూలుగా వేసా.
నీ జుట్టు పెట్టుకుందా? ఆ?
ఆడ
వేరే.
ఆ లోపల పోయింది.
Incoming voice call from.
Boating, Kinnerasani boating.
ఓ బోట్ మధ్యలో ఆగిపోయిందిగా. ఓకే, స్టార్ట్ అయింది. మళ్ళీ అయిపోయింది. మళ్ళీ స్టార్ట్ అయింది. వెళ్ళొచ్చారు అటు? మేమైతే ఇలా గుట్ట ఎక్కేవాళ్ళం. ఎక్కి ఆ చెట్టులో గుంట అటు లోపల దిగేసి అటు అంచు ఉంది చూసినావా? అక్కడ అంచు, ఆ అంచు కాడికి కూడా వెళ్ళి నీళ్ళలో దిగేవాళ్ళం ఇక్కడ.
ఆ రమ్మి అడిగిపోతా అంటే భయపడుతుంది.
ఆ.
ఎక్కడికి?
ఏం కాదు, ఇంకేమున్నాడా
ఇంకా ఉంది అటు ఫ్లైట్. ఇది డ్యామ్ కదా, అటు కూడా ఉంది.
పోదా అమ్మా దా.
దా కూర్చోమా ఇక్కడ నీళ్ళలో కూర్చో. అక్కడ ఎందుకు మరి? ఇక్కడ కాదు అక్కడ. ఇంకో ఇలా కూడా దిగే వాళ్ళు వాళ్ళంటే వ్యూ పాయింట్ ఇది, వ్యూ పాయింట్.
View point.
ఏంది ఈరోజు ఈ ఆడట్లా?
అక్కడ
బాబు అట్లా నాకు స్కూల్లో ఉన్నట్లు.
ఇంకో ఇలా దిగేసి మామూలుగా ఇలా చూస్తానికి. దా పైకి ఎక్కు, ఇంకా పైకి ఎక్కు. వద్దు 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 వద్దు.
అది నేను వెళ్తా. కానీ నేను వెళ్తా ప్లీజ్.
వద్దు వద్దు వద్దు.
ఆ రోప్ దాన్ని పట్టుకో.
No no.
దా.
రెడీ ఎంత లోతు ఉండిద్దిగా మరి.
చాలా లోతు ఉంటుంది ఇది.
మరి అయ్యట్టు కట్టింటారు సిమెంట్ వేసి.
ఏది ఫ్లాట్ కట్టేటప్పుడు అంటే అప్పుడు కొన్ని వాటర్ ఉన్నాయి. ఇవన్నీ అంటే కట్ట కట్టేసి
ఫస్ట్ వాటర్ బ్లాక్ చేసి ఆ వాటర్ మొత్తం తీసేసి ఇవి కడతారు.
అక్కడ బ్లాక్ చేసేవాళ్ళు. కట్టేసి డ్యామ్ కట్టిన తర్వాత అప్పుడు మళ్ళీ ఓపెన్ చేస్తారు అది.
దీని పేరు ఏదో ఉంది డాడీ అప్పుడు నేను
డయాఫామ్ వాల్ అంటారు. డయాఫామ్ వాల్ అంటే దీన్ని ఏంటంటే కొంచెం అటు ఇటు డైవర్ట్ చేసి వాటర్ పోయిన తర్వాత ఇటు కొంచెం కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఆ వాటర్ని డైవర్ట్ చేసి అటు కంప్లీట్ చేస్తూ ఉంటారు.
డాడీ కాదు కాదు కాదు, దాని పేరు ఏదో ఉంది. అప్పుడు నేను పాము పాము అనేదాన్ని కదా, వేరే పాము పెద్దది. దాని పేరు.